సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం శ్రీ విశ్వకర్మ జయంతి. విశ్వకర్మ జయంతి అనేది దేవతల వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజున నిర్వహించే దివ్యమైన ఉత్సవం. మన పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభు, లోకానికి సృష్టికర్త. సృష్టి తొలినాళ్ల నుంచి సుప్రసిద్ధ శిల్పకారులు ఐదుగురు ఉన్నారు. వీరు విశ్వకర్మకు జన్మించారు. కమ్మరి ఇనుము పని, సూత్రకారుడు వడ్రంగి కొయ్యపని, కాంస్యకారి రాగి కంచు ఇత్తడి పని, స్థపతి శిల్పి రాతి పని, స్వర్ణకారి బంగారు పని. విరాట్ విశ్వకర్మ భగవానుడు 5 ముఖములు కలవాడు. విరాట్ విశ్వకర్మ యొక్క పంచముఖాల నుండి మను, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించారు. ఈ పంచబ్రహ్మల నుండి వారి సంతతి అయిన ఐదుగురు సనగ, సనాతన,